విహారి వాళ్ళు లక్ష్మితో మాట్లాడుతూ ఉండగానే కానిస్టేబుల్ వచ్చి, సార్ 5 minutes అయిపోయింది, మీరు వెళ్ళాలి అని అంటూ మేడం చెప్తున్నారు, మీరు వెళ్ళిపోండి సార్ అని కానిస్టేబుల్ చెప్పగానే సరే అని విహారి అలాగే లాయర్ వెళ్దామా అని అంటూ ఉండగానే సరే అని లక్ష్మి, నువ్వు కంగారు పడకు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, బయట ఏ విషయాలైనా అన్నీ నేనే తెలుసుకుంటాను, నువ్వు కంగారు పడకు, నువ్వే తప్పు చేయలేదు, నిన్ను బయటికి తీసుకువెళ్ళే బాధ్యత నాది, నేనున్నాను కదా నీకు అని విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి సరేనండి అని అంటూ ఉంటుంది. తర్వాత విహారి అక్కడి నుండి బాధపడుతూ వెళ్తూ లక్ష్మిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా బాధపడుతూ విహారిని చూస్తూ ఉంటుంది. అలా విహారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత విహారి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండగానే ఆదికేశవులు ఫోన్ చేస్తాడు. అల్లుడు గారు ఎలా ఉంది అమ్మాయి, నా కనకం ఎలా ఉంది అని, ఇప్పుడు ఏమంటున్నారు, ఏం జరిగింది అల్లుడు గారు, ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు విహారి, మామయ్య గారు మీరు కంగారు పడకండి, కనకంకి ఏమీ కాదు, కనకాన్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటూ ఉంటాడు. లేదు అల్లుడు గారు, నా కూతురిని ఎప్పుడూ ఇలాంటి పరిస్థితుల్లో చూడలేదు, ఇలా జైలుకు వెళ్తుందని కూడా నేను అనుకోలేదు, కానీ ఈరోజు అది అలా జైల్లో నుండి చూస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది అల్లుడు గారు, చాలా బాధగా ఉంది అని అంటూ చెప్తూ ఉండగానే విహారి ఇలా చెప్తూ ఉంటాడు. ఏం కాదు మామయ్య గారు అని నేను తీసుకొస్తానని చెప్తున్నా కదా అని చెప్తూ ఉంటాడు. గౌరీ వెంటనే ఫోన్ తీసుకొని, అల్లుడు గారు ఇప్పుడు లక్ష్మి క్షేమంగానే ఉంది కదా, తనకేం కాదు, బయటికి వచ్చేస్తుంది కదా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు బయటికి వస్తుంది, నేను తీసుకొస్తాను కదా కనకంని అని విహారి అంటూ ఉంటాడు. మీ మామయ్య గారు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టట్లేదు అల్లుడు గారు, ఏదో ఒకటి ఆయనకి నచ్చజెప్పండి అని గౌరీ చెప్తూ ఉంటుంది. సరే ఫోన్ ఇవ్వండి మామయ్యకి అని అంటూ ఉంటే ఫోన్ ఇవ్వగానే ఆదికేశవులతో విహారి, మామయ్య గారు మీరు కంగారు పడకండి, లక్ష్మిని నేను తీసుకువస్తాను అని అంటూ ఉంటే ఆదికేశవులు చాలా టెన్షన్ పడుతూ, అల్లుడు గారు చాలా భయంగా ఉంది అల్లుడు గారు, ఏం జరుగుతుందో అని కంగారుగా ఉంది అని చెప్తూ ఉంటాడు. అప్పుడే విహారి, ఏం కాదని చెప్తున్నాను కదా, మీరు కంగారు పడకండి అని విహారి గట్టిగా చెప్తూ ఉంటాడు. సరే అని ఆదికేశవులు సైలెంట్ అయిపోతాడు. ఇక బాధపడుతూ ఆలోచిస్తూ అసలు లక్ష్మికి ఫుడ్ ఇచ్చారో లేదో, ఏదో ఒకటి చేయాలి, లక్ష్మికి ఫుడ్ తీసుకెళ్ళాలి అని విహారి బయలుదేరతాడు. ఆ తర్వాత ఇంకా అక్కడ లక్ష్మి స్టేషన్లో ఉండగా కానిస్టేబుల్ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నిన్ను చూస్తూ ఉంటే మంచిదానిలా ఉన్నావు, నువ్వు ఈ మర్డర్ చేశావని నేను నమ్మట్లేదు, అందుకే నేను బయటికి తప్పించుకొని వెళ్ళిపో అమ్మా అని. అదేంటి అని అలా వెళ్ళకూడదు కదా, నేను తప్పించుకోవడం ఏంటి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ ఎస్ఐని చూస్తుంటే నాకు అనుమానంగా ఉందమ్మా, నిన్ను చంపాలని ప్లాన్ చేస్తుంది, అందుకనే నిన్ను ఇక్కడ చంపేస్తుందో అని భయపడి నీకు చెప్తున్నానమ్మా, ఈ విషయం గురించి నువ్వు ఎలాగైనా తప్పించుకొని వెళ్ళిపో అమ్మా అని అంటూ ఉంటుంది. తప్పించుకోవడం కూడా తప్పే కదండి అంటే, ఇక్కడే ఉంటే ప్రాణమే పోతుందమ్మా, తప్పైనా సరే తప్పించుకోవడమే మంచిదమ్మా అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే సరే అని లక్ష్మి ఆలోచిస్తూ, అయినా నన్నెందుకు తను చంపాలి అనుకుంటుంది, నన్ను చంపితే తనకేం వస్తుంది అని అంటూ ఉంటుంది. ఆ విషయాలేవి నాకు తెలియదమ్మా, కానీ ఆమె అలా ఆలోచించడం నేను విన్నాను, అందుకనే నిన్ను పంపించేయాలని చూస్తున్నానమ్మా, వెళ్ళిపోమ్మా ఇక్కడి నుండి అని అంటూ ఉంటుంది. సరే వెళ్తాను అని లక్ష్మి చెప్పగానే లాక్ ఓపెన్ చేస్తుంది కానిస్టేబుల్. బయటికి తీసుకువచ్చి అదిగో ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మా అని అంటూ ఉంటే చాలా thanks అమ్మా అని లక్ష్మి ఆవిడకి thanks చెప్తూ ఉంటుంది. ఇక అక్కడి నుండి లక్ష్మి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఎస్ఐ బయటికి వచ్చేసి చూస్తూ సీరియస్గా గన్ తీస్తూ ఉంటుంది. విహారి అప్పుడే లోపలికి వచ్చి లక్ష్మిని సెల్లో చూస్తే లక్ష్మి కనిపించదు. మళ్ళీ అటు పరిగెత్తి చూస్తూ ఉంటాడు. అక్కడ కూడా లక్ష్మి కనిపించదు. ఇదేంటి లక్ష్మి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైంది అని విహారి కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి పరిగెడుతూ ఉంటుంది. ఎస్ఐ గన్ తీసి షూట్ చేస్తూ ఉంటుంది. గన్ సౌండ్ వినిపిస్తుంది. విహారి ఒక్కసారిగా ఉలిక్కిపడి బయటికి పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటాడు. లక్ష్మికి ఆ బుల్లెట్ తగిలే టైంకి కాలికి రాయి తగిలి లక్ష్మి కింద పడిపోతుంది. ఆ బుల్లెట్ మిస్ అయిపోతుంది. లక్ష్మి అలా తప్పించుకుంటుంది. అప్పటికి విహారి పరిగెత్తుకుని వేరే కానిస్టేబుల్స్ అందరూ కూడా పరిగెత్తుకుని వస్తూ ఉంటారు. వచ్చి చూసేసరికి లక్ష్మి కింద పడిపోయి ఉంటుంది. పరిగెత్తుకుని వచ్చి లక్ష్మిని లేపుతారు. కానిస్టేబుల్స్ వెళ్ళి దాన్ని పట్టుకురండి అని అంటూ ఉంటే లక్ష్మిని పట్టుకుని వస్తూ ఉంటారు. దాన్ని మళ్ళీ చంపుదామని ఏదో ప్లాన్ చేసేలోపే విహారి వచ్చేస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని లక్ష్మిని చూసి కంగారు పడుతూ, లక్ష్మి నీకేం కాలేదు కదా అని దగ్గరికి వెళ్ళి అడిగి, ఏం జరుగుతుంది ఏసై గారు, మీరు తనని చంపాలని ప్లాన్ చేశారా, ఎందుకు చేస్తున్నారు ఇదంతా, చెప్పండి అని గట్టిగా అడగడంతో అప్పుడే నేను చంపాలనుకోవడం ఏంటి, నేను చంపాలనుకోలేదు అని అంటూ ఉంటుంది. చంపాలనుకోకపోతే ఇప్పుడు బుల్లెట్ సౌండ్ ఏంటి అని అంటూ విహారి అడుగుతూ ఉంటాడు. తననే అడుగు, నాకేం తెలుసు అని ఎస్ఐ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మిని ఇలా విహారి అడుగుతూ ఉంటాడు. ఏమైంది లక్ష్మి, బయటికి ఎందుకు వచ్చావు అని అంటే తను తప్పించుకుంది, అందుకే పట్టుకోవడానికి షూట్ చేశాను అని ఎస్ఐ అంటూ ఉంటుంది. తను తప్పించుకోవడం ఏంటి లక్ష్మి, నువ్వు నిజంగా తప్పించుకోవాలని చూసావా అని విహారి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఆ కానిస్టేబుల్ వైపు చూస్తే ఆమె దండం పెట్టి చెప్పొద్దు నా పేరు అని అంటూ ఉంటుంది. సరే అని లక్ష్మి ఏడుస్తూ, భయం వేసింది విహారి గారు, అందుకే తప్పించుకోవాలనుకున్నాను, అందుకే ఇక్కడ నుండి పరిగెత్తాను విహారి గారు అని అంటూ ఉంటే, ఎంత పని చేసావు లక్ష్మి, ఇలా చెయ్యకూడదు, అయినా మీరంతా కలిసి ఏదో ప్లాన్ చేశారనిపిస్తుంది, అయినా కానిస్టేబుల్స్ ఇంతమంది ఉండగా తను ఎలా తప్పించుకుంటుంది, తన మీద ఎందుకు షూట్ చేశారు మీరు, ఇలా చేయకూడదు కదా, మీరు ఇంతమంది ఉండగా పట్టించుకోవాలి కదా అని అంటూ విహారి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అంటే మమ్మల్ని క్వశ్చన్ చేస్తావా నువ్వు, మా పనిలో మేము బిజీగా ఉన్నాం అని అంటూ సీరియస్గా ఎస్ఐ అంటూ ఉంటుంది. అలా అనేసరికి విహారి సీరియస్గా తీసుకురండి, ఇక్కడ న్యూసెన్స్ ఏంటి అని ఎస్ఐ అంటూ ఉంటుంది. అలా అనేసరికి లక్ష్మిని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక లోపలికి తీసుకువెళ్ళి సెల్లో వేసేసరికి విహారి అక్కడే నిలబడి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారి ఇలా అంటూ ఉంటాడు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అక్కడ కూర్చుంటూ ఉంటాడు. అప్పుడు ఎస్ఐ ఇక్కడెందుకు కూర్చుంటావు, పో నువ్వు వెళ్ళిపో అని అంటూ ఉంటే, లేదు ఇక్కడ మీరేదో చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, అందుకే నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ ఇక్కడ ఉంటే మాత్రం ఊరుకోము చెప్తున్నా, వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది. లేదు నేను వెళ్ళను, మీరు ఎక్కువ ఫోర్స్ చేశారు అంటే నేను పై ఆఫీసర్స్కి కంప్లైంట్ చేస్తాను మీ మీద అని విహారి అనడంతో సరే అని సైలెంట్ అయిపోతుంది ఎస్ఐ.
ఇక అప్పుడే ఆదికేశవులు వాళ్ళు ఇంట్లో బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక విహారి అక్కడే కూర్చొని ఉంటాడు. ఇక అంతలో అంబిక పక్కన వచ్చి ఎస్ఐకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చంపేశారా, అది చచ్చిపోయిందా అని అంటూ అంబిక అడుగుతూ ఉంటే, లేదు చావలేదు, అంతలో చంపేద్దాం అనుకునేసరికే విహారి వచ్చి కూర్చున్నాడు ఇక్కడ, అయినా ఆమెకి ఏమవుతాడాయనా అని అడిగితే, ఏం లేదు జస్ట్ ఆఫీస్లో ఎంప్లాయ్ అంతే అని, ఎంప్లాయ్ కోసం ఇంత చేస్తాడా, ఈ రాత్రిలో ఇక్కడే భీష్మించుకొని కూర్చున్నాడే, నేను వెళ్ళను అంటున్నాడు అని చెప్పడంతో ఇక అప్పుడే ఎలాగైనా రేపటి వరకు టైం ఉంది కదా, దాన్ని వేసేయండి అని అంబిక చెప్తూ ఉంటుంది. సరేలే వేసేశాక చేస్తా అని ఎస్ఐ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే విహారి అలా కూర్చొని ఉంటాడు. లక్ష్మిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా చాలా బాధపడుతూ విహారి వైపు ప్రేమగా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక విహారి అలాగే చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అక్కడే ఉండిపోతారు. ఇంట్లో ఏమో సహస్ర వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా అంబిక వచ్చి సహస్రకి చెప్తూ ఉంటుంది, సహస్ర నువ్వు ఇక్కడే యుద్ధాలు చేస్తున్నావు, విహారి ఏమో లక్ష్మితో పాటు తిరుగుతున్నాడు, ఆ లక్ష్మిని దగ్గరవుతున్నాడు అనిపిస్తుంది, నువ్వేమో పట్టించుకోవట్లేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది, లక్ష్మితోనే ఉంటాడని నాకు తెలుసు అని అనుకుంటూ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత తెల్లారి ఉదయాన్నే యమున వాళ్ళేమో కోర్టుకి వెళ్ళడానికి రెడీ అయిపోతూ ఉంటారు. ఆ చారుకేశవ వాళ్ళు కోర్టుకి వెళ్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. యమున దండం పెట్టుకుంటూ ఉంటుంది దేవుడికి, లక్ష్మికి ఎలాంటి పరిస్థితి వద్దు, లక్ష్మి మంచిది అని దండం పెట్టుకొని కోర్టుకి బయలుదేరుతూ ఉంటారు. పద్మాక్షి వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. కోర్టుకి వెళ్తున్నాం అని చెప్తూ ఉంటారు. కోర్టుకి మీరు వెళ్ళడం ఏంటి, అయినా అది ఈ ఇంటి మనిషా, దానికోసం ఇలా చేస్తున్నారు మీరు అని తిడుతూ ఉంటుంది. లక్ష్మి చాలా మంచిది, లక్ష్మి తప్పు చేయదు వదిన అని యమున చెప్తూ ఉంటుంది. ఏంటి తప్పు చేయదు, అయినా దానికోసం ఇంటి వాళ్ళందరూ వెళ్ళడం ఏంటి అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ, అయినా మన ఇంట్లో మనిషి కదా, ఆ మాత్రం వెళ్తే తప్పేముంది, మీరు వస్తే రండి లేకపోతే లేదు, మేమైతే వెళ్తాం అని చారుకేశవ చెప్తూ ఉంటాడు. సరే అని వాళ్ళంతా వెళ్ళిపోతూ ఉంటారు. పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంబిక అప్పుడే వచ్చి తను కూడా వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అంబికను చూసి నువ్వేంటి అని అడుగుతూ ఉంటుంది. నేను కూడా వెళ్తున్నాను అని అంటూ ఉంటే ఇంకా ఎందుకు అందరూ వెళ్తున్నారు అని అంబికని అంటూ ఉంటుంది. అప్పుడు అంబిక, కోర్టులో దాని పరిస్థితి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు కదక్కా, అందుకే వెళ్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటుంది. సరే నేను వస్తాను పదా అని పద్మాక్షి కూడా బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్కి ఆదికేశవులు అలాగే గౌరీ వస్తూ ఉంటారు. లక్ష్మిని కోర్టుకు తీసుకువెళ్ళడానికి సెల్ ఓపెన్ చేయగానే వాళ్ళు వచ్చి చూసి లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు ఏడుస్తూ, నా కూతురుని ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో చూడలేదు, కానీ నా కూతురికి ఇలాంటి పరిస్థితి రావడం ఇది చాలా బాధగా ఉంది నాకు అంటూ ఏడుస్తూ ఉంటాడు. మామయ్య గారు లక్ష్మికి ఏమీ కాదు, తను మీ నిర్దోషిగా బయటికి వస్తుంది, మీరు ఊరుకోండి అని విహారి ఓదారుస్తూ ఉంటాడు. ఇక కిటికీలో నుండి సహస్ర వచ్చి చూస్తూ ఉంటుంది. లక్ష్మి వాళ్ళ అమ్మని నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతటితో ఇలాంటి ఎపిసోడ్ అయిపోయింది ఇవాళ ఎపిసోడ్.